Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము వినయము గలవారే పవిత్రులైయున్నారు. యోసేపు ఆ మనుష్యుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రూకలు వారి గోనె మూతిలో పెట్టుమనియు, కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను. ఆదికాండము నలభై నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఈ వెండి గిన్నె అతి పవిత్రమైన హృదయమునకు సాదృశ్యముగా ఉన్నది. యోసేపు ఏదో ఒక వెండి గిన్నెను కాకుండా తన యొక్క స్వంత వెండి గిన్నెని బెన్యామీను గోనెలో పెట్టుటకు అతి జాగ్రత్త తీసుకొనెను. యోసేపు క్రీస్తునకు సాదృశ్యముగానున్నాడు. కనిష్ఠుడైన బెన్యామీను అనగా అత్యల్పుడు మరియు మిక్కిలి తగ్గింపు గలవాడు అని అర్థము. మన యోసేపగు యేసు ప్రభు తన సొంత వెండి గిన్నెను, తన సొంత పవిత్రతను అందరిలో కనిష్ఠుని యొక్క గోనెలో జీవితములో పెట్టుటకు ఇష్టపడుచున్నారు. నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడను అని అపోస్తులుడైన పౌలుగారు చెప్పుచున్నాడు. అతని గోనెలో కూడా దేవుడు వెండి గిన్నెను పెట్టినట్లుగా గోచరమగుచున్నది. ఎందుకనగా తనకొక పవిత్ర హృదయం ఉన్నట్లుగా ఒప్పుకోలు చేయుచున్నాడు. మొదటి తిమోతి ఒకటో అధ్యాయము ఐదవ వచనము. యోసేపు యేసు యొక్క ఖచ్చితమైన ఆజ్ఞ వలన గృహ నిర్వాహకుడు పరిశుద్ధాత్మ దానిని పెట్టెను కనుక బెన్యామీను ఏ రీతిలోనూ ఆ వెండి గిన్నె విషయమై మెప్పును కీర్తిని తాను తీసుకొనలేడు. పవిత్రత మరియు వినయము కలిసి వెళ్ళును. అతి తగ్గింపు గలవారే అతి పవిత్రులు మరియు వెండి గిన్నె యేసు వంటి అతి పరిశుద్ధమైన హృదయము మిక్కిలి తగ్గింపు గల వానిలో అందరికంటే కనిష్ఠునిలోనే కనిపించును. అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని సోదా చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను. వాక్యము పన్నెండవ వచనం. ప్రియనేస్తమా, పరిశుద్ధాత్మ నీ యొక్క గోనెను జీవితమును ఈరోజు సోదా చూచిన ఎడల ఆయన వెండి గిన్నెను నీలో కనుగొనగలడా? నీ హృదయము దేవుని యొక్క హృదయము వలె అదే పవిత్రతను కలిగియున్నదా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.